నమస్తే, ప్రజా వాయిస్ కి స్వాగతం.
ఈ రోజు వరకు, అంటే ఇప్పటి వరకు, ఈ టైం వరకు, రోజు ఇప్పటి వరకు ఇంటింటికి మా నాయకులు, మా కార్యకర్తలు నియోజకవర్గంలో దాదాపు ఈరోజు ఉదయం ఇప్పుడు ఈ టైం వరకు 50,000 దగ్గర దగ్గర దాటినాము. అంటే 50,000 ఇండ్లు హౌసింగ్ దగ్గర పోయి మా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని జిల్లాలో మొదటి స్థానంలో తీసుకొచ్చిన మా కార్యకర్తలకి, నాయకులకి అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మొత్తము ఈ నెలాఖరు వరకు ఇది ప్రోగ్రాము రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇంకా ఒక 35,000 హౌసెస్ మేము పోవలసినది ఉన్నది. వీలైనంత వరకు ఈ నెలాఖరులో మరి పార్టీ ఇచ్చిన టార్గెట్ని కంప్లీట్ చేయడానికి మా కార్యకర్తలు, నాయకులందరూ రోజు ఉదయం నుంచి ఒక 3 గంటలు, మరలా సాయంత్రము అన్ని ఏరియాల్లో చేస్తున్నారు. కంప్లీట్ చేసి జిల్లాలోనే మొదటి స్థానంలో నిలవడానికి మేమందరూ ప్రయత్నం చేస్తాం. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగిస్తున్న మా కార్యకర్తల, నాయకులకి, మీడియా సోదరులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం. జై తెలుగుదేశం! జై చంద్రబాబు!
మీ వాళ్ళు మీరు లేకుంటే ఎట్లా? నిలబడు.
ఏ హాస్పిటల్ పోయి చెక్
ఇక్కడ జనరల్ హాస్పిటల్లోనే మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ చూపించినాను సార్, ఇట్లా బాబు కానీ అప్లికేషన్స్ అన్ని ఇచ్చినాను. బాబు కూడా పిలుచుకొని పోయినా. వాళ్ళు 2 మంత్స్లో
అంటే ఇదే ఊర్లోనే చూపించినావా? వేరే ఊరికి?
తిరుపతిలో చూపించినాను సార్.
అది కాదమ్మా, నువ్వు ఫిజికల్ హ్యాండిక్యాప్ నా పిల్లోడని సర్టిఫికేట్ కోసమే పోయినావు. ఇక్కడ సచివాలయంలో అప్లై చేసినావు. నువ్వు అప్లై చేసినప్పుడు ఆదోని వాళ్ళు ఆదోనిలోనే చూడరు, వేరే చోటుకి ఇస్తారు. డోనో,
లేదని ఈ మధ్య ఈడే వేస్తున్నారు, ఈడే వేస్తున్నారు, ఆదోని వేస్తున్నారు.
ఇక్కడ వేసిన సార్.
స్లాట్ జనం తక్కువ ఉంటే ఈడే వేస్తారు. జనం ఎక్కువ ఉన్నప్పుడు బయట పోతారు.
ఎప్పుడు పోయి చూపించుకున్నావు?
5 మంత్స్ అయింది సార్ చూపించుకొచ్చి కూడా.
మరి వాళ్ళు ఏం సర్టిఫికేట్ ఏమి ఇవ్వలేదా?
లేదు, మెసేజ్ వస్తుంది వెళ్ళండి అని చెప్పేసినారు
చెక్ చేయాలి, మీ సేవలో చెక్ చేయాలి.
ఏం రాలేదా?
ఆధార్ కార్డు తీసుకుపోయి చెక్ చేయాలి.
చెక్ చేసుకున్నారు సార్.
ఇప్పటి వరకు ఏం రాలేదా?
ఏం రాలేదు.
ఒకసారి కనుక్కోండి.
మొన్న వచ్చింది, మొన్న చెప్పిందన్న పాప. అసలు వాళ్ళు కొత్తగా వచ్చినారు కదా.
లేదు, ఇప్పుడు పద్మాకర్ డాక్టరే కదా, డీటెయిల్ చేసినా ఫోన్ చేసి కనుక్కో.
అవును అవును, సరే సరే
అంటే అసలు నడిచేక రాదమ్మా.
కూర్చోబెట్టమ్మా.
కూర్చుంటారు సార్, మళ్ళీ సరిగా కూర్చోండి కూర్చోపెడుతుంది.
ఏదో ఇప్పుడు సేమ్ కేసు మన పార్టీ లీడర్ నాకు ఫోన్ చేసిండు. చేసి అన్న ఇట్లా ఈ మీ ఊరికి వేసినారు అని చెప్తే మనకి నడిచేకి రాదు.
అవునా,
నేను లేదులేమ్మా వస్తుంది, ఇబ్బంది లేదని చెప్తుంది. 47% 40 దాటితే వస్తుంది కదా.
40 దాటితే వస్తుంది.
పిల్లోడు బాగున్నాడు.
మళ్ళీ సపోర్ట్ ఉంటేనే నిలబడతాడు సార్, లేకపోతే కింద పడిపోతాడు.
ఇప్పుడు వాడు ఫాదర్ ఏం పని చేస్తున్నాము?
బెంగళూరులో ఉన్నారు సార్, ట్రాన్స్పోర్ట్ లో చేస్తాడు.
ప్రైవేట్
ఎంతమంది అమ్మ నీ పిల్లలు?
ఇతను ఇప్పుడు ప్రెగ్నెంట్.
పెద్ద కొడుకు నీ బిడ్డ.
అవును,
అంటే మీ ఆయన ఆడ పని చేస్తాడు, నీవు అమ్మ దగ్గర ఉన్నావు.
అత్త.
ప్రెగ్నెంట్ ఉన్నానని ఇక్కడ.
సరే సార్, చేద్దాంలేమ్మా.
అంటే రేషన్ కార్డు అవన్నీ ఇక్కడే ఉన్నాయి.
రేషన్ కార్డు నేను మొన్న చెప్పినారన్న, ఫోన్ చేసింటే సచివాలయంలో కొత్తగా వచ్చినారు కదా, వాళ్ళు 2-3 రోజులు చూసి చెక్ చేసి చెప్తామన్నారు.
అదే మళ్ళీ అక్కడ ఉంటే రాదన్న.
డైరెక్ట్ పద్మాకర్ డాక్టర్కి ఫోన్ చేపిస్తాం కదా
లేదమ్మా, ఇప్పుడు వీళ్ళకి అందరికి వికలాంగుల పిల్లలకి అందరికి 6,000 ఇస్తారు. ఇప్పుడు మాకు ఇదే ప్రోగ్రామే, మాకు ఇప్పుడు ఏం ఎలక్షన్ లేదు, ఏం లేదు. చంద్రబాబు నాయుడు సారు మేము ఇవన్నీ చేసినాము, వాళ్ళకి ఏమన్నా సౌకర్యాలు ఉంటే కనుక్కోండి అని. ఇప్పుడు ఇదే ప్రోగ్రామే. ఇప్పుడు మా పిల్లలు కూడా కార్యకర్తలు కూడా ఇల్లు తిరుగుతారు. చేద్దాంలేమ్మా, నువ్వు కనుక్కోరా పద్మాకర్ అడుగుదాం.
సార్. ఇది పిలుచుకొని వస్తాను. సరే సార్, పద్మాకర్ ఫోన్ చేస్తాను
మీరు ఏదన్నా డీటెయిల్ ఉన్నది ఏమ్మా, ఏ డేట్ పోయింట్రు ఏం పోయింట్రు ఇస్తే నేను కనుక్కొని చెప్పి వాళ్ళ ద్వారా నీకు మరి కబురు చేపిస్తాను.
Thank you sir.
మంచిది.
సార్.
చేతులు పని చేస్తాడు.
చేద్దాం. ఎన్ని ఎకరాల భూమి ఉంది?
2 ఎకరాలు ఉండదంట, ముగ్గురు అన్నదమ్ములు పంచుకుంటారు,
2 ఎకరాల్లో ముగ్గురు అంటే కూలీ నాలు పోయే బతుకుతారు.
బతుకుతారు.
ఇప్పుడు నీ మనరాలు చనిపోయినాక మరి పెండ్లు చేసుకున్నాడా?
లేదు, పెళ్లి చేసుకుంటారని నేనే పోయి పెళ్లి చేసుకుని ఉండారంట.
ఇంకేం లేదు.
పిల్లలకి ఏమన్నా పెట్టి అనాలని వాళ్ళు ఊరు పెద్దలను అడిగి వస్తారు.
మరి ఏమైంది?
మనోళ్ళే ఉండరాడ
ఎంత నీ మనమును వయసు ఎంత ఉంటుంది?
ఉంటుందో తెలియదు.
30 ఏళ్ళు
కాదు, ఇప్పుడు వాడు మరి పెండ్లి చేసుకోవాలని ఏమన్నా ఉన్నాడా?
చేసే ఉంటారు. ఉండాడు ఉండాడయ్యా.
ఎవరేం పిల్లనీలే?
ఇచ్చలేరు. ఇచ్చలేకుంటే నేను పోయి అన్నప్పుడు వాళ్ళు ఊరు పెద్దలు ఏమనరి, మిమ్మల్ని మీ ఊరు పెద్దల్ని నువ్వు తోలుకుని వచ్చుకో, అప్పుడు మనం మాట్లాడతామమ్మా అని అన్నారు.
నువ్వు రాసుకోరా చెప్తాము. చెప్పి ఇప్పుడు నీ మనమరాల్ని కదా
ఇబ్బంది లేదా.
వాళ్ళ ఆయన దగ్గరికి వాళ్ళ అక్క దగ్గరికి పంపిద్దాం.
ఆ సాయం అయితే చేస్తారు సార్,
సరే.
నేను చేసేది కాదు, గవర్నమెంట్ తరఫున ఆఫీసర్లు చెప్పి వాళ్ళ తండ్రితో చేద్దాము, వాళ్ళ అక్క దగ్గర చేద్దాము.
ఎవరితో చెప్పి చేపిస్తారు.
నీకు ఇష్టమే కదా, మరలా నువ్వు నా మనరాలు అనేది
ఏం లేదు, వాళ్ళు సరిగ్గా చూసుకునేలేరని నేను
సరిగా చూసుకునే లేదా నీవెట్లా చెప్తావు? అంతేంది
పల్లెటూరు మాకు ఆ
అవును, అందరు ఇప్పుడు వాళ్ళ ఆ పిల్ల అక్కను చూసుకుంటున్నారు కదా.
ఆయమ్మ పెద్ద ఆయమ్మ అయింది.
ఏ పెద్ద ఆయమంటే 3 ఏళ్ళకి ఆయమ్మ ఏం పెద్ద ఆయమ్మ కాదంగి, 3 సంవత్సరాలకి ఏమంత పెద్ద ఆయమ్మ కదా, ఆ పిల్ల కూడా పిల్లే కదా.
అది. పిల్లే బాగుండదు మాకు, అప్పుడు నెలలు ఆడే అలవాటు. ఆయమ్మను కూడా తోలుకుని వచ్చిండ్రి. తోలుకుని వచ్చి
ఇప్పుడు నీ అభిప్రాయం ఏం చెప్పు? ఆ పాప నీ తానే ఉండాల, నీ తదనంతరము ఏమన్నా అనేది ఉంది నీకు. మరి ఆ మాట చెప్పు. నువ్వు నీవే సాకుతావు, నీకు ఆదాయం పెన్షన్ వస్తుందా?
వస్తుండే దానికి ఆయమ్మని అంత పాత్ర చేసింది.
చూసుకో, నువ్వే చూసుకో.
పిల్ల.
ఆ?